బాలు విషయంలో మీనా అన్న ఒక్క మాటతో బాలు మనసు ఆల్మోస్ట్ కరిగిపోయింది, కుదిపేసింది. నిజంగా చెప్పాలంటే అంతగా ప్రభావం చూపించిందనమాట ఆ ఒక్క మాట. ఇంతకీ ఏమన్నది ఏంటి అంటే, బాలు వాళ్ళ నానమ్మ వస్తారు. బాలు మీనా గొడవ పడుతూ ఉంటే నాకు చెప్ప చేయకుండా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు, నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి, నేను అక్కడ ఉండడం ఏంటి అంటూ మాట్లాడుతూ ఉంటాడు అనమాట. మరి నన్నేం చేయమంటారు, ఆల్మోస్ట్ అక్కడంతా పరువు అంతా పోగొట్టేసుకున్నాను, మా అమ్మ వాళ్ళు ఇంకా బాధపడడం ఇష్టం లేక ఇక్కడికి వచ్చేసానని. అయితే బాలు వాళ్ళ నానమ్మని ముందే చూసేసి మీనతో ప్రేమగా ఉన్నట్టు యాక్టింగ్ చేస్తాడనమాట. అది బంగారం ఇది బంగారం అని. కానీ మొత్తం వినేస్తారు నానమ్మ. అయితే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సత్యంని అడుగుతుంది, ఏంట్రా వాళ్ళిద్దరి మధ్యన ఏదో గొడవ ఉన్నట్టుంది కదా అంటే చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ప్రభావతి స్టార్ట్ చేస్తుంది, దీపావళి పండక్కి అని వెళ్ళారు, మళ్ళీ అప్పుడే తిరుక్కొని వచ్చేసారు, ఓహో దీపాలు పెట్టేంత స్తోమత కూడా లేదా మీకు అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఆ మాటలకు చాలా బాధపడుతుంది మీనా. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గదిలోకి. గదిలోకి వెళ్తే బాలుతో మాటలు, అక్కడి నుంచి తీసుకొని వచ్చేసావు, ఇక్కడ ఏం తిన్ని మాటలు, మా నాన్నకి నేను ఏం సమాధానం చెప్పాలి, కారు ఏది అంటే అన్నట్టు. అయితే మీనా అన్నిటికీ ఏడ్చేస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. అటు ప్రభావతి మాటలు తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే బాలు అన్న మాటలు, ఇంకా బాలు నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, ఇంకా ఎన్ని రోజులు పడాలి ఇట్లా, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేశారు, పెద్ద కుదిబండలాగా తయారయ్యావే అని మాట్లాడుతూ ఉంటాడు. అయితే మీనా ఒక మాట అంటుంది, నేను దేన్నైనా భరిస్తాను, మీ అమ్మగారన్న మాటల్ని భరిస్తాను, మీరు ఎన్నన్నా భరిస్తాను, ఎందుకంటే ఇది నా ఇల్లు, నా బంధం, నేను ఇంటి వారసత్వాన్ని మోయాల్సిందాన్ని, ఇంటి పేరును మోయాల్సిందాన్ని, మీరు ఎన్నన్నా కూడా నేను పడతాను, దేవుడు ఎంతవరకు ఓపికిస్తే అంతవరకు నేను పడతాను అని ఒక మాటతో బాలుకి ఏం అర్థం కాదు, ఏంటి ఈ పిల్ల నేను తిడుతున్నా కూడా ఇలా మాట్లాడుతుంది అని. బా మీనా మాటలకి బాలు వాళ్ళ నాన్నమ్మ చాలా బాధపడుతుంది. ఎందుకు అంత టార్చర్ అనుభవించాలి అమ్మాయి, ప్రభావతి ప్రశాంతంగా ఉండనీదు, నువ్వా ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు, కానీ ఆ అమ్మాయికి మాత్రం నాకు నువ్వే కావాలి, నువ్వే ముఖ్యం, నీకోసం నేను దేనికైనా భరిస్తానని ఒక మాటతో బాలు మనసు కరిగిపోతుందన్నమాట. అంటే నేను ఏం చేసినా కూడా నా కోసమే, నీ కోసమే నేను ఉంటాను, నీ కోసం ఏదైనా భరిస్తాను అన్న మాట బాలు నిజంగా కదిలించేస్తుంది. బాలు వాళ్ళ నాన్నమ్మ చాలా బాధపడుతుంది మీనాను చూ. ఇప్పటికైనా బాలు తన మనసును తెలుసుకొని మీనాని ఏమనకుండా ప్రేమగా చూసుకుంటే చాలా బాగుంటుంది స్టోరీ.